దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము. ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, యోగ్యుడు ఎవరు? ప్రభు దృష్టిలో యోగ్యుడు ఎవరు? ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు. ఎవరిని మెచ్చుకుంటాడు దేవుడు? ప్రభు దృష్టిలో యోగ్యుడైన వాడిని మెచ్చుకుంటాడు. ప్రభు మెచ్చుకోవాలంటే నీ జీవితంలో కొన్ని యోగ్యతలు ఉండాలి, కొన్ని అర్హతలు ఉండాలి, కొన్ని లక్షణాలు ఉన్నాయి ఉండాలి. అప్పుడే ప్రభువు మెచ్చుకుంటాడు. ప్రభు మెచ్చుకున్న వాళ్ళే యోగ్యులు కానీ తమను తాము మెచ్చుకునే వాళ్ళు యోగ్యులు కాదు. అయితే ప్రభు కొంతమందిని బైబిల్ గ్రంథంలో మెచ్చుకున్నారు. మనము చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై మూడు వాక్యాల వరకు మనం చూ చూసినట్లయితే, మీరంతా చదువుకోండి తర్వాత పేర. ఇక్కడ పరలోక రాజ్యం గురించి ఒక ఉపమానం యేసుక్రీస్తు వారు బోధిస్తూ, పరలోక రాజ్యం అనేది ఒక మనుష్యుడు దేశాంతరమునకు పోతూ ఆయన చుట్టూ ఉన్న ఆయన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించి వెళ్తాడనమాట. అందులో వారి సామర్థ్యమును బట్టించి వాళ్ళకి ఏం చేస్తాడంటే, ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చి ఆయన వెళ్ళిపోతాడు. తిరిగి మళ్ళీ ఆయన వచ్చి వారిని పిలుస్తాడనమాట. పిలిచినప్పుడు ఆ యొక్క ఐదు తలాంతులు తీసుకున్న అతను అంటాడు, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు ఇచ్చినావు, మళ్ళీ నేను ఐదు తలాంతులు నేను సంపాదించినాను, మరి ఐదు తలాంతులు నేను నువ్వు ఇచ్చిన ఐదు తలాంతులను ఆధారం చేసుకొని ఐదు తలాంతులు సంపాదించి పెట్టి నన్ను వచ్చేసరికి నష్టం చేయలేదు, నేను కష్టపడినాను, నేను వృద్ధిపరిచినాను అని చెప్పినప్పుడు ఆ యొక్క ఆ యజమానుడు, ఆ మనుషుడు సంతోషపడిపోయి అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పాను. చూడండి, సంతోషం పడినాడు, దేవుడు మెచ్చుకుంటున్నాడు అండి. ఇంకా రెండు తలాంతులు ఇచ్చిన అతన్ని కూడా మెచ్చుకుంటాడు. మరి రెండు తలాంతులు నేను సంపాదించినానయ్యా అంటే. అయితే ఇక్కడ దేవుడు మెచ్చుకుంటున్నాడు, ఇతను యోగ్యుడు. ప్రభువు ప్రభువు మెచ్చుకున్నవాడు యోగ్యుడు, ఇతను యోగ్యుడు. దేని విషయంలో మెచ్చుకుంటున్నాడు దేవుడు? యేసయ్య అంటే అతను యేసయ్య ఇచ్చిన ఐదు తలాంతులను ఆధారం చేసుకొని మరి ఐదు తలాంతులను సంపాదించినాడు, నమ్మకంగా ఉన్నాడు, కష్టపన్నాడు. వచ్చేసరికి యజమానుని సంతోషపరచాలనేటువంటి ఆశతో ఆశయంతో ఉన్నాడు. చక్కగా ఆయన యజమానుని దృష్టిలో ఆ యొక్క సంతోషంను కలిగించాలని ఎంతగానో కష్టపన్నాడు. దేవుడు సంతోషపన్నాడు, మెచ్చుకున్నాడు. దేవుడు మెచ్చుకోవాలంటే నీలో ఉండాల్సిన యోగ్యత ఏంటంటే ఇచ్చిన తలాంతును వాడటము. ఇచ్చిన తలాంతు అంటే మరి తలాంతులు కొంతమందికి ఆ తలాంతులు అంటే ఏంటో తెలియదు. ఆ తలాంతులు కూడా ఎవరికి వాడుతున్నారో కూడా తెలియదు. ఇప్పుడు చూడండి, చక్కటి స్వరం దేవుడు ఇచ్చింటాడు. ఆ స్వరము దేవుని కొరకు వాడేటట్టుగా సువార్త ప్రకటించు, చక్కగా పాటలు పాడు, చక్కగా దేవుణ్ణి స్తుతించు, ప్రార్థించు. నోటితోనే కదా ఇవన్నీ చేయాలి. అంటే ఎక్కడో ఒక స్టేజ్ మీద నిలబెడితే కానీ పాట పాడరా, వాక్యం చదవరా, ప్రార్థన చేయరా, స్తుతించరా? అలా కాదు. నీవు నీ ఇంట్లో, నీ హృదయ అంతరంగంలో నీ నోటిని ఉపయోగించి స్తుతి ఆరాధన పాటలు, ఆ తలాంతు ఆ తలాంతును ఉపయోగించు. కొంతమంది మోకాళ్ళు వేసి కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. అదొక తలాంతు. ప్రార్థన ప్రార్థన దాటిపోని దేవుడు. అందరి ప్రార్థనలు ఆయన వింటాడని కూడా వాక్యంలో లేదు. కొంతమంది ప్రార్థనలు త్రోసివేయక ఆయన కార్యం చేసిన దేవుడు. కనుక ప్రార్థన చేయి, అదొక తలాంతు. పాటలు పాడు ఒక తలాంతు. వాక్ చాతుర్యంతో పది మందికి సువార్త ప్రకటించు, అదొక తలాంతు. ఆ నీకు నీకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏసైతో అదొక సాక్ష్యంగా పది మందికి చెప్పును, అదొక తలాంతు కదా. తలాంతులు అంటేనే స్వస్థతలు, ఆ ఆత్మవరాలు, ఇలాంటివన్నీ కాదు. నీ తలాంతు చిన్న వాటిలో నమ్మకంగా ఉండు. చిన్న వాటిలోనే నీకు ఇచ్చిన చిన్న చిన్న స్థానంలో, చిన్న విషయాలు, చిన్న తలాంతులను నువ్వు వాడుతున్నప్పుడు ఎక్కువ దాంట్లో నిన్ను ప్రవేశింపజేస్తాడు. ఎక్కువ బాధ్యతలు ఆయన అప్పగిస్తాడు. ఎక్కువ ఆయన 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 నిన్ను ఆయన ఎదుటుగా పెట్టుకోవాలనుకుంటాడు. ఆయన సంతోషంలో నిన్ను పాలు పంప చేసుకుంటాడు. ఇది ఒకటి. కష్టపడే వాళ్ళని ఆయన మెచ్చుకుంటాడు. యజమానుని సంతోషం చూడాలనుకున్న వాళ్ళని ఆయన మెచ్చుకుంటాడు. యజమానుని ఇచ్చిన దాంట్లో నమ్మకంగా ఉన్న వాళ్ళని ఆయన మెచ్చుకుంటాడు. యజమానుని ఆస్తిని నష్టపరచని వాళ్ళను మెచ్చుకుంటాడు. యజమానుడు వచ్చేసరికి ఇంకా కొంచెం కష్టపడి వృద్ధి చేసిన వాళ్ళని ఆయన మెచ్చుకుంటాడు. ప్రయాసపడే వాళ్ళను మెచ్చుకుంటాడు. ఆయన కోసం పనిచేసే వాళ్ళను మెచ్చుకుంటాడు. ఆయన కోసం తాపత్రయపడే వాళ్ళని మెచ్చుకుంటాడు మెచ్చుకుంటాడు. ఆయన గురించి పది మందికి చెప్పేటోళ్ళని చూసి ఆయన మెచ్చుకుంటాడు. హల్లెలూయా. ఇవి చేయగలుగుతున్నావా? చెయ్యి నీ జీవితంలో, అప్పుడు ప్రభు మెచ్చుకుంటాడు. హల్లెలూయా. మరి ఇంకొకటిని మనం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యంలో మనం చూసినట్లయితే, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యం, ఇక్కడ ప్రార్థనలు ఇద్దరు వ్యక్తులు చేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు ప్రార్థనలు చేస్తున్నారు. ఒక వ్యక్తి పరిసయ్యుడు, ఒక వ్యక్తి సుంకరి. సుంకరి ప్రార్థన ఏం చేస్తున్నాడో చూద్దాము, చదువుదాం రండి. లూకా సువార్త పద్దెనిమిది పదమూడు. అయితే సుంకరి దూరంగా నిలు నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు మెచ్చుకుంటున్నాడు ఈ వ్యక్తిని. ఎవరు? సుంకరి. అయితే పరిసే ఎందుకు మెచ్చుకుంటున్నాడు? ఆ ప్రార్థన చూడండి. అసలు చెప్పాలంటే సుంకరి కంటే పరిసయ్యుని యొక్క క్యారెక్టర్లో మనం చూస్తే క్యారెక్టర్స్లో అతను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాడు, దశం భాగాలు ఇస్తా ఉన్నాడు, కృతజ్ఞతార్పణలు చెల్లిస్తా ఉన్నాడు. అయితే దొంగ కాదు, అన్యాయస్తుడు కాదు, వ్యభిచారి కాదు, ఇతరుల మనుషుల్లాగా స్వార్థము, ఇలాగా వేషధారణ ఇవన్నీ లేనివాడు. మంచి క్యారెక్టర్, మంచి గుణాలు. అయితే ఇవన్నీ కూడా దేవుని ఎదుటగా నిలవన్నప్పుడు దేవుని ఎదురుగా ఇవన్నీ ముందు పెట్టుకుంటున్నాడు. నువ్వు మంచి వ్యక్తివే, నీ మంచి గుణాలు ప్రభువుకు నీకు అడ్డంగా ఉండకూడదు. ప్రభువు దగ్గర నువ్వు వాటిని ప్రత్యక్షపరచుకోవద్దు. ఆయన నీతి ముందర నీ నీతి నా నీతి చింపిరి గుడ్డలతో సమానమని దృష్టి పెట్టుకోవాలి. ఆ మంచి పని చేయడానికి కూడా ఆ మంచి ఆత్మనిచ్చింది ఆయనే కనుక ఆయనను స్తుతించాలి. అందుకే నేను నీవు చేసిన ప్రతి మంచి కార్యాన్ని, నువ్వు పాటిస్తున్న వాటిని, నువ్వు చేస్తున్న వాటి అన్నింటిని నువ్వు ముందు పెట్టుకోకూడదు, నువ్వు ఘనత పొందకూడదు, నువ్వు వాటి విషయంలో అనేక మంది నోట్లో నుండి మెప్పు పొందుకోకూడదు. ఆ ప్రార్థన చేసేటప్పుడు మొదటగా ఇవన్నీ ముందుకు పెట్టుకొని, ప్రభువా ఇవన్నీ చేయగలుగుతున్నాను అనేటువంటి గర్వంతో నింపబడినాడు ఇతను. కానీ అదే సుంకరైతే ఏమంటున్నాడు, అయ్యా కన్నులు ఎత్తడానికి కూడా నేను యోగ్యుడని కాదు, నీ ముందర నిలబడడానికి కూడా నేను అర్హుని కాదు, పాపినయ్యా పాపిని, కనికరించు అని చిన్న ప్రేయర్ చేసినాడు, వెళ్ళిపోయినాడు. పైనుండి చూసిన దేవుడు ఈ ఇద్దరి ప్రార్థనలో సుంకరి ప్రార్థనను ఆలకించి ఏమంటున్నాడంటే, పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడిగా నా దృష్టిలో నేను చూస్తున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ ప్రార్థనలో ప్రార్థన కూడా దేవుడు మెచ్చుకోవాలి. నీ ప్రార్థనలో తగ్గింపు దేవుడు చూస్తాడు. తగ్గింపు కలిగిన ప్రార్థన చేసే వాళ్ళను దేవుడు యోగ్యుడిగా ఎంచుతున్నాడు, మెచ్చుకుంటున్నాడు. తగ్గింపు కలిగిన ప్రార్థన, తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. గర్వం అనేది నీ యొక్క మాటలో కానీ, పాటలో కానీ, ప్రార్థనలో కానీ, ఆరాధనలో కానీ ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డలారా.
మీకు కలిగిన వాటిని చూపిస్తూ దేవుణ్ణి ఆరాధించడం ఏంటండి? ఏ అర్హత లేని వాళ్ళమైనప్పటికీ సన్నిధిలో నిలిచి ఆరాధిస్తున్నామంటే అది కృప, అది దయ, అది అది ఆయన ప్రేమ తప్ప మరొకటి లేదని సుంకరిలాగా తగ్గింపు తగ్గింపు కలిగిన మనసును కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను కూడా మెచ్చుకుంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇలా చెప్పుకుంటా పోతే మరియా, మార్తా, మరియా, లాజరు ఆ యొక్క పాదాల దగ్గర కూర్చున్నప్పుడు కూడా మరియను దేవుడు యేసయ్య అంటాడేమని, ఈమె ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది, మెచ్చుకున్నాడండి. నీ ఎన్నిక లోక సంబంధమైన వాటితో సంతోషపరచాలా యేసయ్యనని కాదు, ఆత్మ సంబంధంగా ఆయన ఏం కోరుకుంటున్నాడు ఆయన నీ దగ్గరకు వచ్చినప్పుడు అది నువ్వు చేయగలిగేటువంటి ఆ యొక్క ఆ ఆలోచన, ఆ విధానాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. ఆయన ఇంట్లోకి వచ్చి కూర్చున్న తర్వాత నీకు ఇంకా పనులేందుకు, ఆయన పాదాల దగ్గర కూర్చోవాలి. ఇంకా సమయం అయింది మందిరానికి వెళ్ళే సమయం, ఇంకా నువ్వు ఎందుకు లేట్ చేసుకుంటున్నావు? అంత లోపలోనే నీ బాధ్యతలన్నీ పూర్తి చేసుకోవాలి. అంత లోపలోనే, ఆ సమయం లోపలోనే కుటుంబ ప్రార్థన సమయం ఉంది, ఆ లోపలోనే పలానా టైం ఉంది, ఆ లోపలోనే నువ్వు అన్ని ముగించుకొని రెడీగా కూర్చొని ఉండాలి. అవి కూడా అవసరం కాబట్టి చేసి పెట్టుకొని ప్రభు వచ్చిన తర్వాత ప్రభు బా పాదాల దగ్గర కూర్చోవడము దేవుడు మెచ్చుకునేటువంటి విషయము. తర్వాత మగ్దలేన మరియా, యేసయ్య సిలువ వేయబడే ముందు ఆ మగ్దలేన మరియా విలువైన అత్తర్ను తెచ్చి ఆయన తల మీద పోసి కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి తన తల వెంట్రుకలతో ఆ కన్నీళ్లను కన్నీళ్లను ఆ పాదాలను తుడుస్తూ కడుగుతుందండి. అది దేవుడు అందరూ ఆమెను అడుస్తారు, ఇంత విలువైన అత్తరికి కాళ్ళ మీద పోస్తున్నాం, యేసయ్య కంటే విలువైనది ఏమింది అని ఆమె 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 ఇంత విలువ పెట్టి తెచ్చింది అంటే ఆమె పెద్ద పెద్ద ఉద్యోగస్తులని ఆడ రాయలేదు, కష్టపడి తెచ్చింది, నా ప్రభువుకు ఈ అత్తరు పొయ్యాలి అని కష్టపడి సంపాదించుకుంది, కష్టపడి తీసుకొచ్చుకొని ప్రభువు తలపైన అత్తరు పోసి కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగేసింది. ఎందుకంటే ఆమె జీవితము అందరూ అసహించుకున్నప్పుడు దేవుడు ఆమెను దగ్గర తీసుకున్నాడు. ఆమె దేవుని కంటే నాకు విలువైనది ఏం లేదు, ఈ అత్తరు ఈ అత్తరు విలువైనది కాదు, ఆయనే విలువైన వాడు. విలువైన వాటిని దేవుని కొరకు కష్టపడి సంపాదించి విలువగా ఆయనకి ఇచ్చేసిందండి. బీదలు ఉన్నారు, బీదలు కమ్మియాలి అంటాడు దొంగ ఇస్కరియోతు యూదా. దేవుడు అంటాడు బీదలు ఎప్పుడు మీ దగ్గర ఉంటారు. అయినా కొన్ని విలువైనవి దేవునికి ఇవ్వాల్సినవి ఇవ్వకుండా బీదలకి ఇవ్వడం కాదు, బీదలది బీదలదే, దేవుంది దేవుందే. హల్లెలూయా.
దేవుణ్ణి ఘనపరిచే స్థానంలో దేవుని ఘనపరచాలి. దేవునికి ఇచ్చే విషయంలో దేవునికి ఇవ్వాలి, బీదలకు ఇచ్చే విషయంలో బీదలకి ఇవ్వాలి, బీదలకు పెట్టే విషయంలో బీదలకు పెట్టాలి. కానీ బీదలు యేసయ్య ఒకడు కాదు కదా, ఒకటి కాదు కదా, వాళ్ళకంటే గొప్పవాడు. నువ్వు బీదగా ఉండాల్సిన నీ బతుకును కూడా మార్చిన దేవుడు గనక ఆ గొప్ప దేవుని నువ్వు ఆరాధించే బిడ్డగా విలువైన విలువైనవి ఇవ్వడానికి లోకమంతా అడుస్తుంది, అంత అవసరం అది ఇవ్వాలని, ఇంత అవసరం ఇది ఇవ్వాలని. దేవుణ్ణి ఘనపరచడానికి విలువైనవి, నీ విలువైనవి ఏంటివి, నీ విలువైనటువంటివి అవి ఆయన పాదాల దగ్గర పెట్టేసే ఆ మనస్సు నీకుందా? చూడండి, విలువైన అత్తరు కొనుక్కొని సంపాదించి తలపైన పోసింది. స్త్రీలకు ఘనత వెంట్రుకలు, ఆ వెంట్రుకలతో పాదాలు కడిగింది. అంటే అంత ఘనంగా దేవుణ్ణి ఉంచుకుంది మనసులో. అటువంటి లక్షణాన్ని దేవుని మెచ్చుకొని వాడై ఉంటున్నాడు. ఇలా మనం చూసుకుంటూ పోతే దావీదును మెచ్చుకున్నాడు యేసయ్య, మోషేను మెచ్చుకున్నాడు యేసయ్య. నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు మోషే అన్నాడు. దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు. ప్రభువు మెచ్చుకునే రీతిలో నీ యొక్క క్యారెక్టర్ ఉందా? ప్రభు మెచ్చుకునేటట్టుగా నీ యొక్క స్వభావం ఉందా? నువ్వు నువ్వు ప్రభువు మెచ్చుకునేటట్టుగా నువ్వు ఉండు. మనుషులు మనుషులు మెచ్చుకుంటున్నారని ఆ సరిపోయిందిలే అనుకో ఆకు. మనుషుల మెప్పు కాదు, నిన్ను నువ్వు మె మెచ్చుకో ఆకు. మనుషు మనుషుల చేత మెప్పింపు పొందుకోవద్దు. ప్రభువు నన్ను మెచ్చుకుంటున్నాడా లేదా, ప్రభువు ప్రభు మెప్పు నేను పొందుకోగలుగుతున్నానా లేదా అని నువ్వు నీ హృదయంలో నువ్వు పరిశీలించుకొని పరీక్షించుకొని ప్రభు పాదాల దగ్గర ఉండి దేవుని యొక్క ఆత్మతో నింపబడి దేవుని వాక్యంలో స్థిరమైన అడుగులు స్థిరమైన విశ్వాసంతో ఎదుగుదుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించి వర్ధిల్ల ప్రార్థించి మనసు స్తుతించి మనసు ఆరాధించి మనసుతో నింపండి, దీవించండి నాయన. ప్రార్థనలో వాక్యం ఎదిగించాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమేన్.